హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ నోట్లు ఉన్నాయా? అవును, పాత కాయిన్స్ని విక్రయించి డబ్బు సంపాదించవచ్చు. అలా డబ్బు సంపాదించిన వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. వాటి కోసం ప్రత్యేక ఎగ్జిబిషన్లు కూడా జరుగుతూ ఉంటాయి. మీరు కూడా అలా విక్రయించాలనుకుంటే పూర్తి వివరాల కోసం వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. శ్రీ మాతా వైష్ణవిదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదలైన మాతా వైష్ణోదేవి కాయిన్ రెండు లక్షల అరవై వేలు. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క ఐదు పది కాయిన్పై పులి మెడలో గంట, డాట్ మింట్ మార్క్ లేదా డైమండ్ మింట్ మార్క్ ఉన్న రేర్ కాయిన్ ధర ఇరవై లక్షలు. పాత ఐదు రూపాయల మింట్ కాయిన్ అది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన దాని ధర ఐదు లక్షలు. మీ దగ్గర రెండు రూపాయల కాయిన్ ఉండి దానికి ఇండియా మ్యాప్, అందులో ఫ్లాగ్ పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరం అని ఉంటే దాని ధర నలభై వేలు. పాత రూపాయి నోటుపై ఒకవైపు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో, భారత సర్కార్ అని హిందీలో ఉండి మరోవైపు ఓడ గుర్తు ఉంటే దాని ధర ఐదు లక్షల రూపాయలు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో విడుదలైన ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర రెండు లక్షలు. అరవై నాలుగులో విడుదలైన పాత రెండు పైసల కాయిన్ ధర లక్ష. టూ రూపీ లేదా టెన్ రూపీ క్రాస్ కాయిన్ ఉండి దానిపై యూనిటీ ఇన్ డైవర్సిటీ అని రాసి ఉన్న దాని ధర పదిహేను లక్షలు. రెండు వేల పది ఆర్బీఐ ద్వారా విడుదలైన ఐదు రూపాయలు లేదా పది రూపాయల కాయిన్ కనుక మీ దగ్గర ఉంటే చెక్ చేసుకోండి, దాని ధర సుమారు డెబ్బై ఐదు వేలు. మేము చెప్పిన కాయిన్స్ మీ దగ్గర ఉంటే వాటిని అమ్మాలనుకుంటే మీరు వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ పై క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అయ్యి అందులో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఫొటోస్ వాట్సాప్లో సెండ్ చేసి అమ్మచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్.